ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. కార్తీక శుద్ధ ఏకాదశి రోజు మీరు గనక ఇలా చేసినట్లయితే మీరు ఏది కోరుకుంటే అది జరిగి తీరుతుంది. ఈ కార్తీక ఏకాదశికి ఉత్థాన ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది చాలా అద్భుతమైన రోజు, చాలా పవర్ఫుల్ డే. కాబట్టి అలాంటి పవర్ఫుల్ డేస్లో మనం పాజిటివ్గా ఎప్పుడైతే ఆలోచిస్తూ ఆ విష్ణుమూర్తిని ఎవరైతే మనసా వాచ కర్మణ ఆరాధిస్తారో వారికి ఎలాంటి కోరికలున్నా వెంటనే తీరతాయి. ఎందుకనంటే ఆయన యోగ నిద్రలో నుంచి మేల్కొనే రోజు ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజు. అందువల్ల ఆ రోజున మీరు తులసీ దళాలతో విష్ణుమూర్తిని, విష్ణుమూర్తి యొక్క అష్టోత్తరం చదవగలిగిన వారు సహస్రనామాన్ని చేసి ఆ స్వామిని వేడుకోవాలి. అదేవిధంగా తులసీ దళాలతో అర్చించాలి. దీనితో పాటుగా ఆవు పాలలో కొంచెం మిరియాలు, అలాగే యాలకులు, బెల్లము వేసి కాసి ఆ ఆవు పాలని ఆ విష్ణుమూర్తికి నివేదన చేయాలి. ఈ విధంగా రేపు కార్తీక శుద్ధ ఏకాదశి రోజు ఎవరైతే విష్ణుమూర్తిని ఆరాధిస్తారో వారికి ఎలాంటి కోరికలున్నా తీరి తీరతాయి. దీనితో పాటుగా మీకు మరింత ఫలితం కావాలి అన్నా, ఆధ్యాత్మిక చింతన మరింత పెరిగి మీలోని షట్చక్రాలు యాక్టివ్ అవ్వాలన్నా, మీరు కోరుకున్నవన్నీ మీకు నెరవేరాలి అన్నా, ఆ భగవంతుణ్ణి మనం చేరువవ్వాలి అన్నా ఆ రోజు మౌన వ్రతాన్ని పాటించాలి. మౌన వ్రతము అంటే మాట్లాడకుండా ఉండటం ఒకటే కాదు. మాట్లాడకుండా ఉండటం ఒకటైతే ప్రతి నిత్యం అంటే ప్రతి సెకను కూడా ఆ విష్ణుమూర్తికి దగ్గరగా ఉండటం. అంటే జరిగిపోయినవో రేపు జరగబోయే వాటి గురించి ఆలోచనలు మానేసి ప్రతి నిత్యము కూడా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే యొక్క నామాన్ని మనసులో జపిస్తూ లేక వింటూ మనం ఆ రోజంతా గడపాలి. ప్రతి నిత్యము కూడా అవకాశం ఉంటే ఆ రోజంతా కూడా ధ్యానం చేస్తూ మనసులో పాజిటివ్గా ఆలోచించుకుంటూ ఉండాలి. మీరు చేయవలసిన సంకల్పాలు ఏమిటో, ఈ భూమి మీదకి దేనికి వచ్చాను, నేను ఇప్పటి వరకు ఏం చేస్తున్నాను, నేనేమి చెయ్యాలి, నేనేమి చేస్తే నా భార్య బిడ్డలకి కానీ ఈ సొసైటీకి కానీ నా వల్ల ఉపయోగం ఉంటుంది, పది మందికి నేనేమి ఉపయోగపడగలను, నేను ఎలాంటి కార్యములు చేయాలి, నాకు సెలవివ్వు తండ్రి, నేను ఈ జన్మ తీసుకోవడానికి కారణం ఏమిటి అని చెప్పి మీరు మనసులో ఉన్న మీ ఆత్మరూపంలో ఉన్న ఆ విష్ణుమూర్తికి ఒక్కసారి సంకల్పించుకోండి. అలా ధ్యానంలో గనక ఆ రోజంతా గడిపినట్లయితే మీరు ఎలాంటి కార్యం చేత ఈ భూమి మీదకు వచ్చారో, మీరు చేయవలసిన కార్యాలు ఏమున్నవో అన్నీ కూడా మీ లోపల నుంచే మీకు తెలుస్తాయి. అలాంటి స్థితి మీకు వచ్చిన రోజున మీరు ఏది కోరుకుంటే అది ఈజీగా జరిగిపోతాయి. మీ జీవితం ఆనందమయమవుతుంది, సంతోషకరంగా మారుతుంది, పాజిటివ్గా ఉంటారు, పాజిటివ్ వైబ్రేషన్తో ఉండగలుగుతారు. అటువంటి మహిమాన్వితమైన ఈ యొక్క కార్తీక శుద్ధ ఏకాదశిని మీరందరూ కూడా సద్వినియోగపరుచుకుని మీ జీవితాల్లో ఆనందాలు వెల్లివిరిసేటట్లు చేసుకుంటారని భావిస్తూ ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాను. సరే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ.
అందరికీ నమస్తేనండి. JKR గురువు గారికి ధన్యవాదాలు. మేము గత నాలుగైదు సంవత్సరాల నుంచి గురువుగారి దగ్గరికి రావడం జరిగిందండి. అప్పుడు అనేక సమస్యలతో వచ్చాము. నిజంగా మాకు గతంలో జరిగినవి కూడా గురువుగారు మా జాతకాన్ని పరిశీలించి చెప్పినప్పుడు చాలా ఆశ్చర్యపడ్డామండి. ఉన్న ఉన్నట్టుగా జరిగినవి కూడా చెప్పారు, జరగబోయేవి చెప్పారు, జరుగుతున్న సమస్యలతో మేము సతమతమయ్యే విషయాలు కూడా చెప్పడం జరిగింది. దానికి సంబంధించి పరిష్కార మార్గాలు కూడా వివరించారు. గురువుగారు చెప్పిన విషయాలన్నింటినీ ఫాలో అయ్యి చాలా బయటపడ్డామండి. మాలాంటి వాళ్ళకి ఎంతో మందికి ఇలా పరిష్కార మార్గాలను అందిస్తూ వాళ్ళని కష్టాల నుంచి బయటపడేసే అదృష్టం నిజంగా గురువుగారి రూపంలో మాకు లభించినందుకు గురువుగారికి నమస్కారాలండి.